కాబట్టి మనం ఏం చేయాలి? ఈ గోడలో ఉన్న రాళ్ళు నా దేవునికి మొరపెడతాయి నేను చేసే ప్రతిదీ కూడా అని భయముతో, నిత్యము భయముతో ఇంటి దగ్గర సమయాన్ని వృధాగా పాడు చేయకుండా, వ్యర్థంగా సమయాన్ని పాడు చేయకుండా, ఎవరి ఆత్మ గురించి వాళ్ళే సాక్షులు, ఎవరి ఆత్మ గురించి వాళ్ళే సాక్షులు. ఎవరి ఆత్మ ఫలాలు వారు పొందాలంటే ఎవరికి వారే, ఎవరికి వారే మందిరంలోకి వచ్చి నువ్వు సాపేసుకుని ప్రార్థన చేస్తే ఆ రాళ్ళు చూసి దేవునికి మొరపెడతాయి. ఏం చేస్తారమ్మా రాహిలమ్మా? దేవునికి మొరపెడతాయి. మరి ఎప్పుడైనా మనం మందిరంలోకి వచ్చి గోడలోని రాళ్ళు దేవునికి మొరపెడతాయని సత్యం తెలుసుకుంటున్నావా? ఆ ఇంటికి వెళ్తున్నావు, ఈ ఇంటికి వెళ్తున్నావు, ఏమండి ఆ ఊరు వెళ్తున్నావు, ఈ ఊరు వెళ్తున్నావు, అక్కడ ఉంటున్నావు, ఇక్కడ ఉంటున్నావు, సమయం వృధాగా పాడు చేస్తున్నావు. దైవజనుడిగా తెలియజేస్తున్నాను, గోడల్లోని రాళ్ళు దేవునికి మొరపెడతాయని భయముతో భక్తి చేయడానికి ఇష్టపడండి. దేవుడు మన కష్టాలను తొలగిస్తాడు. ఎందుకంటే దేవునికి అసాధ్యం అంటూ ఏది కూడా లేదు. వేవేల మందికైనా కృప చూపే దేవుడు. అర్థమవుతుందా? వేవేల మందికి కృప చూపే దేవుడు. దేవునికి మాత్రమే సాధ్యం. ఆయన సమస్తము సాధ్యమే కనుక ఆయన విశ్వాసం ఉంచి భయముతో మనం భక్తి చేస్తే దేవుడు ఏం చేస్తాడమ్మా? నీ భక్తిలో ఉన్న ఆశీర్వాదం నీ పిల్లలకు ఇస్తాడు, నీ పిల్లలకు ఇస్తాడు. నీ భక్తి, నీకు భక్తి లేకపోతే నీలో ఉన్న భక్తిహీనతను బట్టి పిల్లలకి ఏమొస్తుందట? నష్టం వస్తుంది, కీడు వస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచైనా మనస్సు మార్చుకొని మనం కన్న పిల్లల కోసం దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేయండి. నువ్వు ప్రార్థన చేస్తే నీ పక్షాన గోడలోని రాళ్ళు దేవునికి మొరపెడతాయి, దూలాలు ప్రత్యుత్తరం ఇస్తాయి. ఈ గోడలో ఉన్న రాళ్ళు నువ్వేదైతే చేస్తున్నావో, ఏదైతే జరుగుతున్నావో దాని నిమిత్తమై ఈ రాళ్ళు దేవునికి మొరపెడతాయట.
ఈ రాళ్ళు దేవునికి మొరపెడితే దూలాలు, అవునయ్యా పలానా వచ్చి ఏడ్చుకుంటూ ప్రార్థన చేసిందయ్యా, అవునయ్యా పలానా ఆయన వచ్చి 2-3 గంటలు ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేసి వెళ్ళాడయ్యా, ఆయనకు మేలు చేయి, ఆయనకు ఉపకారం చేయి, ఆమెకు సహాయం చేయని ఈ గోడలో ఉన్న రాళ్ళు, ఆ పిల్లర్స్, ఆ యొక్క దూలాలు ప్రత్యుత్తరం ఇస్తాయట. కాబట్టి సమయాన్ని వృధాగా పాడు చేయకండి, సమయాన్ని వృధాగా పాడు చేయకండి. సమయం ఎంతో విలువైనది. ఆ సమయం దేవుని మందిరంలో గడపండి. దేవుని మందిరంలో నువ్వు సమయం గడిపితే అవి చూసినటువంటి మందిరంలో ఉన్నటువంటి ఆ రాళ్ళు, ఆ దూలాలు నీ పక్షాన దేవునికి మొరపెడతాయి కనుక అవి నీకు మేలు కలుగు చేస్తాయని దేవునిగా తెలియజేస్తున్నాను. అందుకని వారికి వారి కుమారులకును మేలు కలుగుటకై
వారు నిత్యము నాకు భయపడునట్లు
నిత్యము నాకు భయపడినట్లు నేను వారికి ఏ హృదయముట?
నేను వారికి ఏక హృదయమును,
ఏక హృదయమును, ఏక మార్గమును దయచేయుదును.
ఏక మార్గమును దయచేయుదును.
కాబట్టి.